హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లో ఏంటంటే బోట్ నెక్ మోడల్ మనం కటింగ్ చేసేటప్పుడు నార్మల్ బ్లౌజ్ కి ఆమ్ రౌండ్ ఎంతైతే పెట్టుకున్నామో అంత బోట్ నెక్ కి పెడితే అయితే లూజ్ అన్నా అవుతుంది, లేదా టైట్ అన్నా అవుతుంది. కరెక్ట్ గా నార్మల్ బ్లౌజ్ సెట్ అయినట్టుగా బోట్ నెక్ మెడ సెట్ అవటం లేదు, అంటే బోట్ నెక్ ఆమ్ రౌండ్ దగ్గర సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి రీసెంట్ గా చేసిన మన క్లాసెస్ లోని వీడియోస్ లోని కామెంట్ చేశారు మన ఒక సబ్స్క్రైబర్. నేను వీడియో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి అని చెప్పేసి మాట ఇచ్చాను. అందుకని ఇప్పుడు ఈ క్లాస్ అన్నది చేస్తున్నాను. ఇప్పుడు రీసెంట్ గా అప్లోడ్ అయిన క్లాసెస్ లో చూడండి, కామెంట్స్ లోని ఉంటది. నేను వీడియో చేసి ఇస్తానండి అని చెప్పాను, నిన్నే చేస్తాను అన్నాను కానీ కుదరలేదు. ఇప్పుడు మనకి ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే blouse ఆమ్ రౌండ్ మోడల్ మారేటప్పటికి ఆమ్ రౌండ్ మారుతుందా, ఎంత పెంచాలా తగ్గించాలా, ఇది చాలా మందికి ఉండే డౌట్స్. సరేనండి, ఇప్పుడు ఈ విషయం గురించి వివరంగా తెలుసుకుందాం. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయండి. ఇలాంటి టిప్స్తో పాటుగా ప్రతి ఒక్క విషయం కూడా వివరంగా మీకు ఆన్లైన్ క్లాసెస్లో నేర్పించబడతాయి. బ్లౌజ్ బేసిక్ దగ్గర నుంచి princess cutting, boat neck, high neck models వరకు కూడా ఈ 4 బ్లౌజులు ఉంటాయి. మనకి నవంబర్ 1 నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఫస్ట్ మనం ఆమ్ రౌండ్ గురించి చూద్దాం. మామూలుగాని ఎవరైనా సరే ఒక 8 ఇంచీలు ఒక 10 ఇంచీలు నెక్ డీప్ వరకు పెట్టుకున్నామే అనుకోండి. నేను బ్లౌజ్ అంతా డ్రా చేయట్లేదు, ఓన్లీ ఆమ్ రౌండ్ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సపోజ్ వాళ్ళకి మనం 5 ఇంచీలు షోల్డర్ పెడతాం, లేదా 5.5 పెడతాం, అంతే. చంకదింపు దగ్గరకు వచ్చేటప్పటికి 6 ఇంచీలు పెడదాం. సరేనండి. ఇప్పుడు ఇక్కడ కూడా 5 ఇంచీలు కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చూసుకుంటే మీకు లైను స్ట్రైట్గా వస్తుంది. సరేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేద్దాం. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఒక సైజ్ తీసుకుందాం. సపోజ్ మనం చెస్ట్ లూజు 38 సైజ్ మనం తీసుకున్నామే అనుకోండి. మనం 38 సైజు తీసుకున్నాము. నెక్ డీప్ వచ్చి 10 ఇంచులు పెడుతున్నాము. అప్పుడు షోల్డర్ 5 ఇంచులు పెట్టాలి నెక్ డీప్ను పెట్టి. సరేనా? చంకదింపు 6 ఇంచీలే ఉంటుంది. ఇక్కడ నుంచి 6 ఇంచులకి మనం ఒక మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకుందాం. ఇక్కడ కార్నర్లోని ఏ సైజ్ వాళ్ళకన్నా సరే 1.25 ఇంచుకి మాత్రమే రౌండ్ తీయాలి అన్నది రూలు. సైజుని బట్టి ఇదేమి మారదు. ఇలాంటి ఎందుకు ఏంటి ఇవన్నీ కూడా డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే లైవ్ క్లాసెస్లోని మీకు అన్ని వివరాలు ఉంటాయి. మొత్తం ఫుల్ కోర్సు బ్లౌజ్ మీద ఎన్ని డౌట్స్ ఉంటే అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. ఇప్పుడు ఆమ్ రౌండ్ తీసుకున్నాం. ఇక్కడ చెస్ట్ లూజ్ మనం 38 సైజ్ తీసుకున్నాం కాబట్టి 9.5 ఇంచీలు చెస్ట్ లూజ్ మార్కింగ్ పెడతాం. ఇంక దీని తర్వాత ఖర్చులు అన్నది మీ ఇష్టం. నేనైతే ఎప్పుడు కూడా 2 ఇంచుల ఖర్చులే పెడతాను, మీ ఇష్టం అనమాట. మీరు 1.5 పెడతారో, ఒకటే పెడతారో, 2 ఇంచులు పెడతారో అది మీ ఇష్టం. మనకి మెయిన్ ఆమ్ రౌండ్ ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు ఏంటి, ఆమ్ రౌండ్ని నేను ఏమైనా కొలిచి పెట్టానా? అసలు నేను ఆది బ్లౌజ్లోంచి నేను ఏ కొలత తీసుకోలేదు, ఓన్లీ చెస్ట్ లూజ్ తీసుకున్నాము, నెక్ డీప్ తీసుకున్నాను. దాన్ని బట్టి నేను ఇక్కడ బ్లౌజ్ అన్నది నేను మార్కింగ్ చేస్తున్నాను. ఏ బ్లౌజ్ అయినా సరే అంతేనండి, సరేనా? ఆమ్ రౌండ్లు గట్ట first of all first point మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు, స్ట్రైట్ కట్గా చెప్తున్నాను. ఆమ్ రౌండ్ని కొలవలసిన అవసరం లేదు. ఆమ్ రౌండ్ని ఆది బ్లౌజ్ లోంచి కానీ బాడీ మెజర్మెంట్స్ నుంచి కానీ ఆమ్ రౌండ్ని కొలవము. ఈ పాయింట్ గట్టిగా గుర్తుపెట్టుకోండి, సరేనండి. మన ఛానల్లోని ఏది కరెక్ట్ అంటే అదే చెప్తాను. అది కూడా ఫస్ట్ మనం ఛానల్ పెట్టిన ఫస్ట్ రోజు వీడియో ఈ రోజుకి టాలీ చేయండి, అదే ఉంటుంది. మన బేసిక్ పర్ఫెక్ట్ కాబట్టి మనం చేంజ్ చేయం, సరేనా? ఎందుకు అన్నది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు ఆమ్ రౌండ్ని కొలుద్దాం. ఇప్పుడు సైజెస్ని పెట్టి నెక్ డీప్ని పెట్టి మన భుజాలు జారకుండా షోల్డర్ ఎంత పెట్టాలి అనేది మనం పెట్టుకున్నాం. చెస్ట్ లూజ్ అనేటప్పటికి మన బ్లౌజ్ సైజ్ అది కాబట్టి మన చెస్ట్లో నాలుగో వంతు అన్నది ఖచ్చితంగా పెట్టాల్సిందే, లేదంటే చెస్ట్ లూజ్ తీయడం ఎందుకు? ఇదే మెయిన్, ఇది మన సైజు, ఓకేనా? ఈ మార్కింగ్ పెట్టాం. ఇప్పుడు ఆమ్ రౌండ్ని ఇలాగా కొలుచుకుందాం. మార్కింగ్ చేసిన ఆమ్ రౌండ్ని ఇలాగా కొలుచుకుందాం. జాగ్రత్తగా ఎక్కడ వదలకుండా ఇలా కొలవండి. నాకు 9.5 ఇంచులు వచ్చింది, సరేనా? గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక మోడల్ మార్కింగ్ చేద్దాం. ఇదే 38 సైజ్, సేమ్ 38 సైజు, కానీ 8 ఇంచీలు మాత్రమే నెక్ డీపు, అంటే నెక్ డీపు మీడియంలోకి వెళ్ళింది, సరేనా? అప్పుడు ఎలా మార్కింగ్ చేస్తాము అంటే షోల్డరు 5.5 ఇంచీలకి మార్కింగ్ చేస్తాం. నెక్ డీపు పైకి వెళ్ళే కొలది ఒక హాఫ్ ఇంచ్ అన్నది షోల్డర్ పెంచుకుంటాం, సరేనా? 5.5 ఇంచీలకి మనం షోల్డర్ని పెట్టాం. అక్కడి నుంచి చంకదింపు అన్నది 6 ఇంచీలకే పెట్టాం. చంకదింపుని ఏమీ మార్చం, సరేనండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా లైన్ మార్కింగ్ అన్నది చేసేసాం. సేమ్ అదే రకంగా ఇక్కడ చూడండి, ఈ లైన్ కొద్దిగా ముందు స్ట్రైట్గా లైన్ గీసుకుంటే మీకు ఇక్కడ నుంచి ఇక్కడికి వంకలు రాకుండా ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ 6 ఇంచులకి చంకదింప పెట్టి ఇలా లైన్ గీసేసాము. తర్వాత ఆమ్ రౌండ్ దగ్గర 1.25 ఇంచుకి షేప్ ఇస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇచ్చుకోండి.
సరేనా? ఇప్పుడు సేమ్ 9.5 ఇంచీలకే మనం చెస్ట్ లూజ్ అన్నది పెట్టాం. సరేనా? ఇక్కడ జరిగిన మార్పు ఏంటంటే 8 ఇంచీలు నెక్ డీప్ అవడం వల్ల ఒక హాఫ్ ఇంచ్ పెంచి మనం షోల్డర్ని పెంచుకున్నాం. ఇక్కడ డీప్ ఎక్కువ అవడం వల్ల షోల్డర్ని తగ్గించుకున్నాం. సేమ్ సైజు, సరేనండి. ఒకే మనిషికి రెండు రకాల మెడలకి మనం బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాం. అప్పుడు ఇక్కడ ఆమ్ రౌండ్ని కొలుచుకోండి. ఇక్కడ 9 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఏమైంది, ఇక్కడ షోల్డర్ బయటకు వెళ్ళే కొద్దీ ఆమ్ రౌండ్ అన్నది తగ్గిపోయింది. ఇదే బ్లౌజు ఇది సెట్ అవుతుంది, ఇది సెట్ అవుతుంది. ఆమ్ రౌండ్ కొలుచుకొని మీరు 9.5 కానీ 9 కానీ ఆది బ్లౌజ్లోంచి కొలుచుకున్నట్టయితే కనుక రెండిట్లకి ఒకటి పెడితే మనకి చెస్ట్ లూజ్ కుదురుతుందా? కుదరదు. ఆమ్ రౌండ్ని ఒక అరేంజ్ ఇక్కడ 9.5 వచ్చింది కదా అని చెప్పేసి ఇది కూడా 9.5 రావడం కోసం ఒక హాఫ్ ఇంచ్ పెంచేమే అనుకోండి, ఇది 38 సైజులో ఉండదు, 40 సైజుకి వెళ్ళిపోద్ది. సైజే మారిపోతుంది. అసలు చెస్ట్ లూజ్ అంటేనే మన సైజు, ఈ సైజే మారిపోతుంది. కాబట్టి ఆమ్ రౌండ్ ని ఒకదానికొకటి టాలీ చేసుకుని మార్కింగ్ చేయడానికి లేదు. మన పెట్టే చెస్ట్, మన పెట్టే షోల్డరు, చంకదింపు, నెక్స్ట్ చెస్ట్ లూజ్ని పెట్టి ఆటోమేటిక్ గా ఏర్పడే రౌండ్ ఇది. అర్థమైందండి? అంతే తప్ప ఈ రౌండ్ ని కొలిచి మీరు ఎప్పుడైనా బ్లౌజ్ కటింగ్ చేశారు అంటే ఎప్పుడూ కూడా అయితే చంక దగ్గర టైట్ అయిపోవడం లేదా లూజ్ అయిపోవడం, ఒక కుట్టు వేయాల్సి రావడం, ఒక కుట్టు విప్పాల్సి రావడం, ఇదే జరుగుతుంది. ఫస్ట్ బ్లౌజ్ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఫస్ట్ బ్లౌజ్ కి కుట్టు లూజ్ వచ్చింది, టైట్ వచ్చిందంటే సరి చేసుకునే అవకాశం ఒక బ్లౌజ్ కి మనం తీసుకోవాలి. ఇంకా రెండో బ్లౌజ్ కి ఎప్పుడైతే మనం లూజ్ వచ్చింది అనుకోండి, ఆ బాడీ మెజర్మెంట్స్ లోనే మనం ఎక్కువ సైజ్ తీసుకున్నాము, సో తగ్గించుకోవాలి. నెక్స్ట్ టైం నుంచి ఇంకా ప్రాబ్లం రాకూడదు. కానీ ప్రతిసారి అదే ప్రాబ్లం వస్తుంది అంటే ఆమ్ రౌండ్ కొలుచుకొని మీరు సైజెస్ ని మార్చేస్తున్నారు. సరేనా? ఇది నార్మల్ బ్లౌజ్ గురించి మనం చెప్పుకుంటున్నాం. అసలు మన మ్యాటర్ ఏంటి? బోట్ నెక్ గురించి. ఇప్పుడు ఇదే 38 సైజు, ఇదే 38 సైజు చూసుకుందాం. నేను ఇక్కడ స్ట్రైట్గా ఇక్కడ లైన్ మార్కింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ మార్కింగ్ చేద్దాం. ఇక్కడ 38 సైజ్ వాళ్ళకి ఇంచుమించులోని 7.5 ఇంచులు షోల్డర్ అనేది పెట్టుకోవాలి. మన షోల్డర్ ఎంతైతే దాన్ని సగం చేసి దానికి హాఫ్ ఇంచ్ తగ్గించుకుని షోల్డర్ పెట్టుకోవడం అన్నది మనకి బోట్ నెక్ కన్నా హై నెక్ కన్నా సరే రూలు. ఇక్కడ 7.5 ఇంచులు పెట్టినప్పుడు బోట్ నెక్ అనేటప్పటికి ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ షోల్డర్ ఎంత అయితే పెట్టామో దానికి హాఫ్ ఇంచ్ తగ్గించుకుని చంకదింపు అన్నది పెట్టుకుంటాం. ఇది 7 ఇంచులకి పెట్టాలి. ఇక్కడ ఇది 7.5 వెడల్పు ఉందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి చంకదింపు అన్నది మార్కింగ్ చేసేసుకుంటున్నాం. అలాగే కొద్దిగా ముందుకి ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ 7 ఇంచులకి ఒక మార్కింగ్ చేసి ఇక్కడ ఇలా లైన్ గీయండి. బోట్ నెక్కి ఎప్పుడు కూడా మనం ఆమ్ రౌండ్ అనేది 1 ఇంచుకి మాత్రమే తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచుకి ఆమ్ రౌండ్ తీసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా మార్కింగ్ చేయండి, సరేనా? ఈ రౌండ్ ఇలా తీసుకొచ్చేయండి. ఏ సైజు వాళ్ళకన్నా సరే 1 ఇంచుకే మనం రౌండ్ తీసుకుంటాం. ఇక్కడ ఎప్పుడైతే షోల్డర్ పెంచి ఈ ముందు వరకు మనకి చంకదింపు వచ్చేసిందో, ఇక్కడ మనం ఈ 38 సైజుకి, ఇది బోట్ నెక్ కానీ హై నెక్ కానీ కాలర్ బ్లౌజ్ కానీ ఇది రూల్ అనమాట. ఒక సైజు పెంచుకుని చెస్ట్ లూజ్ పెట్టుకుంటేనే ఎప్పుడైతే డౌన్ ఎక్కువయ్యి మనకి ఫుల్ షోల్డర్ తీసుకుంటామో దానికి ఒక సైజు పెంచుకుంటేనే చెస్ట్ లూజ్ కి చెస్ట్ దగ్గర టైట్ అవ్వకుండా ఉంటది. ఇది మోడల్స్ బ్లౌజ్ లో ఉండే రూల్ ఇది. అప్పుడు 38 ని మనం ఎంత తీయాలి, 40 సైజ్ కి మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి 10 ఇంచీల దగ్గరికి, ఫోల్డింగ్ దగ్గర నుంచి 10 ఇంచులకి మార్కింగ్ చేస్తే ఇది 40 సైజ్ కి వచ్చింది. ఇది బోట్ నెక్ కాబట్టి 40 సైజ్ మార్కింగ్ చేస్తే 38 వాళ్ళకి సెట్ అవుతుంది, సరేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులకి ఖర్చులు తీసుకున్నాం. ఈ ఖర్చులు మన ఇష్టం. ఇది మెయిన్ ఫిట్టింగ్ ఇది. ఇప్పుడు ఈ ఆమ్ రౌండ్ ని కొలుచుకుందాం. ఇది చూడండి, ఈ ఆమ్ రౌండ్ ని కొలుచుకుంటే 8.5 వచ్చింది. ఎంత వచ్చింది? 8.5. ఎంత తేడా వచ్చిందో చూడండి. మనకి షోల్డర్ పెరిగే కొలిది సేమ్ బాడీకి సేమ్ సైజుకి ఆమ్ రౌండ్ అన్నది తగ్గుతుంది, కానీ బాడీకి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోద్ది. ఇది రూల్. కాబట్టి ఈ ఆమ్ రౌండ్ ని కొలుచుకోవడం అన్నది రాంగ్ అని చెప్పి నేను ఫస్ట్ నుంచి వాదిస్తున్నాను. ఎంతసేపు మీరు ఆమ్ రౌండ్ కొలుచుకుని సైజెస్ ని ఇక్కడ ఎక్కువ తక్కువలు చేస్తే సైజెస్ మారిపోతాయి. పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ మీరు తగ్గించడం చేస్తే ఒక సైజ్ తగ్గిపోద్ది, హాఫ్ ఇంచ్ పెంచితే ఒక సైజ్ పెరిగిపోద్ది. ఒక సైజ్ అంటే 2 నెంబర్లు, చాలా వేరియేషన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ సెట్ చేయడం అన్నది ఇంకా జరగదనమాట. మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎవరికైనా బయట వాళ్ళకి ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు ఫస్ట్ బ్లౌజ్ కి లూజ్ అన్నా టైట్ అన్నా రావచ్చు, కానీ ఇంకా రెండో బ్లౌజ్ కి అది తెలుసుకున్న తర్వాత ఆహా వీళ్ళు ఈ సైజులో లేరు కాబట్టి ఈ లూజు టైట్లు వచ్చాయి, వీళ్ళు ఏ సైజులో ఉన్నారో తెలుసుకుని సెకండ్ బ్లౌజ్ నుంచి లూజు టైట్ చేయకూడదు. పర్ఫెక్ట్ గా అలా బాడీకి సెట్ అయిపోవాలి అంతే. అలా చెయ్యాలి అంటే ఆమ్ రౌండ్ ని దయచేసి కొలవకండి, సరేనా? దీనికి ఎలా తీసుకుంటాము, దీనికి ఎలా తీసుకుంటాము అసలు క్వశ్చనే లేదు. అర్థమైందండి? ఆమ్ రౌండ్ ని ఎలా తీసుకోవాలన్న క్వశ్చన్ లేదు. ఆమ్ రౌండ్ ని కొలవద్దు. ఇప్పుడు చూడండి, 38 సైజుకి 10 ఇంచులు నెక్ డీప్ పెడితే 9.5 ఆమ్ రౌండ్ వచ్చింది. 8 ఇంచులు నెక్ డీప్ పెడితే 9 ఇంచుల ఆమ్ రౌండ్ వచ్చింది.
బోట్ నెక్కి 8.5 ఆమ్ రౌండ్ వచ్చింది. ఎంత తేడా ఉంది. ఇంకా ఇక్కడ 38 కాకుండా 40 సైజుకి మార్కింగ్ చేసాం, అయినా సరే 8.5 వచ్చింది. ఫస్ట్ పెట్టిన మార్కింగ్కి దీనికి 1 ఇంచ్ డిఫరెంట్ వచ్చింది. సరేనండి. కానీ ఆ బ్లౌజు సెట్ అవుతుంది, ఈ బ్లౌజు సెట్ అవుతుంది, ఇది సెట్ అవుతుంది. ఇది నేను ఏం చెప్పినా సరే, ఏదైనా ఏ మెథడ్ అయినా తప్పని చెప్పానంటే నేను ఇలా ప్రూవ్ చేసి చూపిస్తాను. సరేనండి. ఇంతకన్నా బాగా మీకు ఎవరు నేర్పించరు. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్లో పెట్టండి. వీలైనంత వరకు వీడియో చేసి మీ డౌట్స్ క్లియర్ చేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. సరేనండి. ఇంతవరకు మీకు అర్థమైందని అనుకుంటాను. బ్లౌజ్ పర్ఫెక్ట్ గా నేర్చుకోవాలి అంటే కనుక మన ఛానల్లోనే ఆన్లైన్ క్లాసెస్ అన్నవి ఉన్నాయండి. ఏంటి ఇక్కడ యూట్యూబ్కి ఆన్లైన్ క్లాసెస్కి ఏంటి తేడా అంటే, మీరు చేసిన మార్కింగ్ కూడా నేను చూసి కరెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. వీడియో కాల్లోని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగగలుగుతారు. గంట సేపు మీతో మాట్లాడతాను నేను ప్రతిరోజుని. ఇది ఇన్ని బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. మీ సైజులు కొలతలు ఎలా తీసుకోవాలన్నదే ఉంటుంది. మీరు ఇచ్చిన కొలతలను బట్టి ఈ ప్రతి మోడల్కి ఈ షోల్డరు, ఆర్మ్ డౌన్, మెడ వెడల్పు ఎంత పెట్టాలో నేను చెబుతాను. కాబట్టి మీ బ్లౌజులు పాడయ్యే ప్రసక్తి ఉండదు. దగ్గరుండి నేర్పించడం కన్నా బాగా నేర్చుకోవచ్చు. సరేనండి. మన ఆన్లైన్ క్లాసెస్లో నెంబర్ అవ్వండి. చక్కగా గ్రూప్లోనే యాడ్ చేస్తాను. చాలా మంది ఫ్రెండ్స్ కూడా మీకు దొరుకుతారు. సరేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.